తెలంగాణ జాతీయ అధ్యక్షుడిగా అరవింద్ కుమార్ గౌడ్ నియమితులయ్యారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు పార్టీ జాతీయ అధ్యక్షుడు నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. టీడీపీ అధినేత చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. కొద్ది రోజుల క్రితం ఏపీ టీడీపీకి నూతన అధ్యక్షుడిని నియమించిన చంద్రబాబు ఇప్పుడు తెలంగాణకు కొత్త అధ్యక్షుడి నియామకం పైన ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. బీసీ వర్గానికి పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అదేవిధంగా ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంలో తెలంగాణ టీడీపీకి చెందిన ఇద్దరు నేతలకు టీటీడీలో సభ్యత్వం ఇచ్చేందుకు సిద్ధమైనట్లు సమాచారం. చంద్రబాబు కసరత్తు తెలంగాణలో పార్టీ బలోపేతం చేసే దిశగా చంద్రబాబు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఏపీలో బీజేపీ జనసేనతో కలిసి అధికారంలోకి వచ్చిన టీడీపీ తెలంగాణలోనూ బలం చాటుకునే ప్రయత్నం చేస్తోంది. గత ఏడాది తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి టీడీపీ దూరంగా ఉంది. కొద్ది నెలల్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే బీజేపీ జనసేన పొత్తు తెలంగాణలోనూ కొనసాగుతుందని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. టీడీపీ తమ బలం పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. నూతన అధ్యక్షుడు అందులో భాగంగా తెలంగాణ టీడీపీకి కొత్త అధ్యక్షుడి నియామకం పైన చంద్రబాబు ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన అరవింద్ కుమార్ గౌడ్ కు పగ్గాలు అప్పగించాలని చంద్రబాబు నిర్ణయించినట్లు పార్టీ ముఖ్య నేతల సమాచారం. 2 రోజుల క్రితం అమరావతిలో ఏపీ సీఎం చంద్రబాబును అరవింద్ కుమార్ గౌడ్ కలిశారు. ఆ సమయంలోనే పార్టీ బాధ్యతలపైన సూచనలు చేసినట్లు తెలుస్తోంది. అరవింద్ కుమార్ గౌడ్ ప్రస్తుతం టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నారు. టీడీపీకి ప్రాధాన్యత టీడీపీలో కీలక పదవులు నిర్వహించిన ఉమ్మడి ఏపీ మాజీ హోంమంత్రి తూళ్ల దేవేందర్ గౌడ్ కు మేనల్లుడు. గతంలో అరవింద్ కుమార్ గౌడ్ ఆసిఫ్ నగర్ నుంచి అసెంబ్లీకి పోటీ చేసి విడారు. టీడీపీ కష్టాల్లో ఉన్న సమయంలోనూ పార్టీలోనే కొనసాగారు. పార్టీ వాయిస్ బలంగా వినిపించే నేతగా పేరుంది. దీంతో ఈ పరిస్థితిలో అరవింద్ కుమార్ గౌడ్కే పార్టీ పగ్గాలు అప్పగించాలని చంద్రబాబు నిర్ణయించినట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. అదేవిధంగా పార్టీ సభలో ఆకర్షణీయ ప్రసంగాలు చేసే నర్సిరెడ్డితో పాటుగా మాజీ ఎమ్మెల్యేకు టీటీడీలో సభ్యత్వం దక్కనుందని సమాచారం.